అందరు వచ్చినందుకు చాలా చాలా thank you. ఈ మన బీసీ అనేది ఇప్పుడు అక్క అన్నట్టు ఒక ఉద్యమం, తెలంగాణ గురించి ఎట్లా ఉద్యమం అయిందో మన బీసీ సుత అట్లా ఉద్యమం కావాలని చెప్పి నేను అనుకుంటున్నా. కానీ తప్పకుండా ఈ ఉద్యమం అనేది విడిచిపెట్టడం లేదు. మనం అందరం ఇది ఒక పెద్ద ఉద్యమం మళ్ళీ స్టార్ట్ చేయాలి. మన బీసీ బలం ఏంటి అనేది చూపించాలి ఒకసారి అందరం. బీసీ బలం అనేది ఏంటనేది చూపించాలి. బీసీలు కంపల్సరీ మనం ముంగట్టుకోవాలి. ఈ రోజు మన తీన్మార్ మల్లన్న మన గురించి ఎంత కొట్లాడుతుంది అనేది సుత, మన తీన్మార్ మల్లన్న మన గురించి ఎంత పోరాడుతుంది అనేది సుత మనం అదొకటి విజ్ఞప్తి చేసుకోవాలి. మన అందరం కలిసి అందరం కలిసి అందరం కలిసి సుత మనం పనిచేద్దాం. మన బీసీ అనేది మన బీసీ ముఖ్యమంత్రి చేయాలని చెప్పి తప్పకుండా మనం కోరుకుందాం. మనకు అంతకుముందు తెలంగాణ వచ్చినాక దళిత బిడ్డను ముఖ్యమంత్రి చేస్తామని అన్నారు, బీసీలను ముఖ్యమంత్రి చేస్తారన్నారు. వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ వాళ్ళే చూసుకుంటారు. కాబట్టి ఒక్కసారి మనం బీసీ అనేది ఏందనేది మనం చూసుకుందాం. ఈరోజు మన బీసీ బలం ఏందనేది చూపించాలన్న ఒక్కసారి తప్పకుండా నేను చెప్తున్నా. ఈ ఉద్యమం అనేది ఆపద్దు, ఈ ఉద్యమం అనేది అస్సలు ఆపేది లేదు. తప్పకుండా ఎంత అయినా కానీ సరే, ఆ రోజు శ్రీకాంత్ సార్ అలా అన్నట్టు అక్క తప్పకుండా చెప్తున్నా. ఇప్పుడు మన కిష్టయ్య కానిస్టేబుల్ కానీ మన శ్రీకాంత్ చారులు అనేది కానీ సుత ఎంతగా మనకు ఆ రోజు ఉద్యమం చేసారు అన్న. డైరెక్ట్ ఉన్న ఉద్యమంలో ఈ పోలీసులు కొడితే అటూరు కూడా ఇటూరు కూడా లాఠీ దెబ్బలు తిరుడు, మనమేమో దెబ్బలు తిరుడు, వాళ్ళేమో మంచిగానే ఉండు అక్కడ. అవునా కదా అన్న? తెలియదే ఉన్నది. ఇప్పుడు ఇదంతా డైరెక్ట్ చూసినాం, లైవ్ అనుభవించినాం. ఏనా తప్పకుండా మనం బీసీలను కంపల్సరీ అక్క అన్నట్టు మన పెద్దలు అన్నట్టు తప్పకుండా నేను చెప్తున్నా. ఈ రోజు బీసీని ముఖ్యమంత్రి చేసేదాకా ఇడిచిపెట్టే సవాల్ లేదా అని చెప్పి నేను ఈ మనవి చేసుకుంటున్నాను. తప్పకుండా నేను చెప్తున్నా, ఈ ఉద్యమం అనేది ఆపేది లేదు. ఇది ఎక్కడికంటే అక్కడి దాకా పోదాం మనం. అక్క అన్నట్టు తప్పకుండా మనం ఇది ముఖ్యమంత్రిని మనం బీసీలను చేసుకుందాం. ఇంకొకటి, ఇరవై ఐదేళ్ళకు నేను రాజకీయం చేయబట్టి ఇప్పుడు కాదు, మన రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పటి నుంచి నేను రాజకీయంలో తిరుగుతున్నా. మన యుద్ధం అంటే ఎట్లా స్టార్ట్ అయిందంటే కేసీఆర్ ఆ రోజు ఏమన్నాడు, మీరంతా మర్చిపోయినాం అనుకుంటున్నావా? ఈ రోజు మర్చిపోతలేవు బిడ్డ. ఈ రోజు బీసీ అనేది ఏంటని మేము చూపిస్తాం. ఇక్కడ ఒక్కదారా కొడుకులారా ఒక్కొక్కరిని తార ఇస్తాం రా, ఇక మీరు విడిచిపెట్టాం. ఇక ఏందనుకుంటున్నా బీసీ అనేది ఎవరి భయపడలేవు. నేను బాబాన్న ఈ తెలంగాణ రాష్ట్ర స్టేట్ జనరల్ సెక్రటరీ మా బీసీ వెల్ఫేర్ గా. ఓకే అన్న, అందరికీ పెద్ద పేరు పేరున దయచేసి మన సభ అందరికీ చాలా చాలా thanks అన్న. పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన అందరికీ, నా అన్నలకు, నా అక్కలకు అందరికీ చాలా చాలా thanks. కానీ అన్న ఇక్కడ నుంచి మన ఇది అనేది పోరాటం అని ఆపదు అక్క. మీరు అన్నట్టు తప్పకుండా మనం చేద్దాం. ఎక్కడికంటే అక్కడికి పోదాం అక్క. ఎన్ని కేసులు పెడతారో పెట్టు బిడ్డ, మర్చిపోము. కేసులు అనేది అలవాటు అయిపోయింది, పోవుడు వచ్చుడు. కానీ బిడ్డ ఇన్స్పెక్టర్ సవాలంటే ఇక అన్న నేను మైనార్టే, కానీ నేను పదొక్కరి దేవుని నమ్ముతా. ఇసుత నేను చెప్తున్నా, నేను మైనార్టే కావచ్చు. ఇంకొకటి చెప్తున్నా, నేను మైనార్టీ అయినా అసలు నేను శివునికి ఒక పొద్దు నిండు నేనా అన్న
శివునికి ఒక పొద్దు ఉంటుంది. నేను ఇలా నేను ప్రతిదీ రుక్మాపూర్ దత్తత తీసుకున్నా. ఆ రుక్మాపూర్ ఊర్లో చూడుకో, ఒక సర్పంచ్ కాదు, ఒక ఎంపీటీసీ, ఒక ఎమ్మెల్యే కాదు, నా సొంతంగా ప్రతి సేవలు చేపిస్తాను. ఎక్కడ మన మా రుక్మాపూర్ పక్క పంట విలేజ్ ఉంటది, అక్కడ అమ్మవారు వాళ్ళు ఇచ్చుకుంటా మన గణపతులైనా కానీ అన్న కార్యక్రమాలు ఎన్నో ప్రతి చే- సేవలు అనేది చేస్తా. తెల్లారులైతే నాకు ఫోన్ చేసిన సుద్ధ సర్పంచ్ పట్టించుకోకుండా, వాళ్ళు పట్టించుకోకుండా నేను దగ్గరుండి నా అక్కలు, నా చెల్లెలు, నా తమ్ముళ్ళు అని చెప్పి ప్రతి ఒక్కరిని నేను సేవలు చేస్తాను నేను.
Thank you.
నిన్న దేని గురించి నేను మైనార్టీ ఇంకోటి అంటారు, అరే నీ అయ్యాల కొత్త ఒకటి ఏదో అంటారు కదా, ఇది అగవరాని అనుకుంటా. ఆ వాళ్ళ ఒకటి ఈ కుల మతం, కుల మతం లేదు, నీకు నాకు కులం పెట్టిన అడ్డగాడి కొడుకు ఎవరు? ఆ కులం అనేది ముచ్చట. నా ఎస్సీలు, నా ఎస్టీలు అంత నా వల్లే బీసీలు బిడ్డ ఇడిచిపెట్టడం లేదు. ఇక్కడ నుంచి ఇక స్టార్ట్ చేస్తున్న ఉద్యమం. నెక్స్ట్ ముఖ్యమంత్రి మా బీసీలే ఉంటారు. నువ్వు చూపిస్తా ఏ రకంగా అనేది ఆ రకంగా చూపిస్తా. ఇప్పుడు ఇడిచిపెట్టే సవాల్ లేదు ఇక. ఇలా అన్న ఒకటి మనం దయచేసి చెప్తున్నా, ఇప్పటి మంది కాకుండా మీ పేరు పేరున నా శిరస్సు ఇస్తే నేను దండం పెడుతున్నా జర దయచేసి అన్న, మనం బీసీలను కంపల్సరీ మరి ముఖ్యమంత్రి అయ్యేదాకా చేద్దాం అన్న జర దయచేసి చెప్తున్నా అన్న, దయచేసి. జై బీసీ, జై జై బీసీ.